నాణ్యమైన బంగారు నగలతో పాటు ప్రజలకు నమ్మకం అందించేందుకు ముకుంద బంగారం షాప్ మన హనుమకొండలో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
నేడు హన్మకొండలో ఏర్పాటు చేసిన ముకుంద జ్యువెలరీ షాప్ ప్రారంభం సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ చాలామంది యువతకు ఉపాధి అవకాశాలు ఉన్నాయని అన్నారు. షాపింగ్ మాల్ వస్తే అభివృద్ధిలో ముందుకు సాగుతారని ఆయన అన్నారు.
ముకుంద జ్యువెలరీ బ్రాంచ్ మన హన్మకొండ జిల్లా కూడా రావటం చాలా సంతోషకరమైన విషయం. వీటిని కాపాడుకోవటం మన అందరి బాధ్యత. ఎందుకంటే ఇలా లోకల్ వాళ్ళకు ఒక 100 మందికి ఎంప్లాయ్మెంట్ చేయగలిగారు. కానీ ఒకటి రెండు చిన్న చిన్న ఇబ్బందులున్నా వాటిని అధిగమించుకొని చేసుకోవాలి. కానీ మనం వాటి మీద ఇది కాకుండా వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ. మీడియా సోదరులు కొన్ని చిన్న చిన్న వాటిని ఇవాళ మనం చూసినాం. అది అప్లై చేసిన తర్వాతనే నేను రావడం జరిగింది. ఓసీ కూడా అప్లై చేయడం జరిగింది. ఇవాళ చాలా మటుకు దాని ఇన్వెస్టిగేషన్ కూడా వచ్చి వాళ్ళు చూసుకొని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు. కార్పొరేషన్ ఓసీ అప్లై చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మీరు అడగకుంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నేను రావాలా వద్దా అని అనుకున్న మొదట్లో అప్లై చేసిన తర్వాత రావడం. కాబట్టి మీరు అందరూ కూడా ఇలాంటివి మన హనుమకొండ జిల్లాకు ఎక్కడ ఏ వచ్చినా ఏ బిజినెస్ మ్యాన్ 100 మందికి ఎంప్లాయ్మెంట్ చేయగల వచ్చినా వారందరికీ స్వాగతిస్తూ మనం అందరం కూడా వాటికి సహకరించాలని మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కబ్జాలు పెట్టిన వాటి జోలికి వాటికి వీటిలాంటి వాటి పోయి వాటిని బయటికి తీద్దాం. కానీ వచ్చిన వాటిని కాపాడుకొని నాలుగురికి భోజనం పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే సంస్థలని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనం చేస్తూ మరి మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి మీరందరికీ కూడా పెట్టినటువంటి వాళ్ళకు మేము హనుమకొండ జిల్లా మీ పక్షాన మీకు అండగా ఉంటాం. మీరు కూడా రూల్స్ ప్రకారంగా అన్ని సిస్టమేటిక్ గా పోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.